Hi friends, welcome to my channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే రా అండ్ రియల్గా ఉండబోతుంది. ఇప్పుడైతే టైం వచ్చేసరికి ఓకే ఈవినింగ్ 4:19 అయ్యింది టైము. ఇప్పుడే మా బాబు కిందకి వెళ్ళాడు ఆడుకోవడానికి. అండ్ ఈవేళ ఏంటంటే వీకెండ్ కాబట్టి శ్రావణ శుక్రవారం August 15 and complimentary holiday అంటే సాటర్డే అండ్ సండే కూడా హాలిడే కంప్లీట్గా. అండ్ మండే స్కూల్ స్టార్ట్ అవుతుంది. సో ఈ 3 రోజులు మనకి ఇంట్లో ఎలా ఉంటుంది పండుగ అంటే మీకు రియల్గా చూపిస్తాను. మా ఇంట్లో ఎలా ఉందో చూడండి. కదా, ఎక్కడెక్కడ నీట్గా ఉండేది ఎక్కడా లేదు. మొత్తం హాల్ మొత్తం ఫుల్ మెస్సీ అయిపోయింది. అండ్ చూడండి సీజర్స్, ఎంత కాపాడిన పిల్లల్ని ఎక్కడ దాచినా కూడా పట్టుకొచ్చేస్తారు. ఇది ఎక్కడో పైన పెట్టాను, తెచ్చి ఇక్కడ పెట్టాడు. So cables, scissor, water bottle ఇదంతా పరిస్థితి ఇలా ఉంది. అండ్ బెడ్రూమ్కి వచ్చేసరికి ఎప్పుడు బెడ్ నీట్గా ఉండేది ఇలా ఉంది. లైట్ ఫ్యాన్ కూడా ఆఫ్ చేయాలన్నమాట, మనమే ఆఫ్ చేసుకోవాలి. సో ఇదైతే పరిస్థితి. ఇప్పుడైతే ఈ మెస్ అంతా ఇప్పుడు క్లియర్ అవుట్ చేయాలి. సో మొత్తం అయితే క్లీన్ చేసేసాను. అండ్ ఆ బాక్స్ అక్కడే ఎందుకు పెట్టానంటే ఇక్కడ ఇన్ని కార్స్ ఉన్నా కూడా ఆ పాడేసిన బాక్స్ గురించి అడుగుతాడు మా అబ్బాయి. సో అందుకే ఆ బాక్స్ అక్కడే పెట్టాను. సో ఈ 3 డేస్ హాలిడేస్ కాబట్టి ఇంకా ఎలాగో ఆడతాడు, మళ్ళీ మనం రిపీటెడ్ ప్రాసెస్ అవుతుంది. సో అందుకే ఈ బాక్స్ వాడి వస్తువులు ఇక్కడే పెట్టేసి పక్కన నీట్గా కొంచెం రూమ్ అనేది క్లీన్ చేస్తాను. కొంచెం మనకు కూడా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. బెడ్రూమ్ కూడా మొత్తం సర్దేశాను నీట్గా. ఇప్పుడైతే కొంచెం ఇల్లు నీట్గా అనిపిస్తుంది. అక్కడ హాల్లో లైట్ ఆఫ్ చేసేసాను. అనవసరంగా మనుషులు లేనప్పుడు నేను లైట్స్ ఫ్యాన్స్ అసలు ఆన్ చేయను. కిందకి వెళ్తాను, కొంచెం రిలాక్స్ అవుతాను అనమాట. ఇంకా డిన్నర్కి ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు కింద అయితే మా అత్తయ్య గారు సూప్ చేశారంటే తాగడానికి రమ్మంటున్నారు. సూప్ నేను వెళ్ళి సూప్ తాగేసి వస్తాను. వీలైతే మీకు కూడా సూప్ని చూపిస్తాను. సూప్ ప్రిపరేషన్ చూపించడానికి అవ్వదు కానీ సూప్ అయితే చూపిస్తాను వీలైతే. ఓకేనా, కిందకి వెళ్దాం.
బౌల్లోనే వేసుకో.
దీంట్లో అయినా
ఇదిగో పెద్ద స్పూన్ ఇదే.
అయితే
బ్లాక్ కావాలంట. ఒరేయ్, వేయలేదు.
సాల్ట్ పెప్పర్ వేస్తే సరిపోద్ది. సూప్ అయితే తాగేసాను, చాలా బాగుంది. సో పైకి వచ్చాను. ఆల్రెడీ టైం అయితే కొంచెం డార్క్ అవుతుంది బయట. ఇంకా డిన్నర్ చేసేయాలి ఇప్పుడు. ఇవాళ అయితే చికెన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే ఇప్పుడు ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేస్తాను చూడండి. ఆయిల్ లేకుండా ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాను. ఆనియన్స్ ఇలా చీలికల్లో కట్ చేసేసుకుని ఇలా బౌల్లో వేసాను. సో దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు నేను మైక్రోవేవ్లో పెడతాను అనమాట.
సో దీన్ని మైక్రోవేవ్లో పెట్టి ఎలాంటి ఆయిల్ కూడా వేయకుండా జస్ట్ క్లోజ్ చేసేసి, టైం అంటే పర్టికులర్గా ఏం లేదు, జస్ట్ మనం ఫ్రై అయ్యే వరకు అయితే చూసుకోవాలి. ఇప్పుడు టైమర్ పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఒక 10 మినిట్స్ పెడతాను నేను. స్టార్ట్. సో ఇప్పుడు 10 మినిట్స్ పెట్టాను. ఫ్రీక్వెంట్గా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలాగైతే మనకి ఆనియన్స్ అవి కరెక్ట్గా ఫ్రై అవుతాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కేజీ చికెన్ అనుకుంటున్నాను, దానికైతే ఈ గ్లాస్తో ఒక 2 గ్లాసుల బాస్మతి రైస్ సరిపోతుంది. ఎప్పుడు కేజీ చికెన్ బిర్యానీకి కేజీ చికెన్కి కేజీ రైస్ ఎప్పుడు వేసుకోకూడదు, ఒక 250 గ్రామ్స్ తక్కువే వేసుకోవాలి. అలా వేసుకున్నట్టయితే మనకి ముక్కలకి రైస్కి క్వాంటిటీ కరెక్ట్గా ఉంటుంది. సో నా కొలత ప్రకారం కేజీ రైస్కి 2 గ్లాసుల రైస్, సారీ కేజీ చికెన్కి ఈ 2 గ్లాసుల రైస్ అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఒక 5 మంది తినొచ్చు, కట్టుండి అయితే ఒక 4 మంది తినొచ్చు. నానబెట్టేసాను, ఉల్లిపాయలు కట్ చేసాను, పచ్చిమిర్చి, అలాగే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు వెల్లుల్లి పొట్టు తీసి గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది న్యాచురల్గా వస్తుంది బిర్యానీకి, చాలా బాగుంటుంది. నేను ఇంట్లో చేసిన బిర్యానీ మసాలా అనమాట. చికెన్లో వేసుకోవచ్చు, బిర్యానీలో కూడా వేసుకోవచ్చు. ఇది రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. యాజ్ it is బయట కొన్న మసాలా లాగే ఉంటుంది టేస్ట్ కూడా. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నెల నెలలు మాత్రం ఎప్పుడు పెట్టుకోకూడదు, ఎప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే మనకి బాగుంటుంది ఫ్లేవర్ కూడా. సో ఇదన్నీ పక్కన పెట్టేద్దాం. అంటే ఫ్రైడ్ ఆనియన్స్ మనకి ఆయిల్ లేకుండా వచ్చేసింది. కొంచెం డార్క్గానే ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్ అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి క్రిస్పీగా. ఇంకో దమ్ బిర్యానీకి మ్యారినేషన్కి చికెన్ బాగా వాష్ చేసిన తర్వాత పసుపు, కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా, కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు, అలాగే ఒక నిమ్మ చెక్క వేయాలి. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇక్కడ అన్నీ పెట్టుకున్నాను, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కడిగిన తర్వాత మ్యారినేట్ చేస్తాను అనమాట ఇవన్నీ వేసేసి. అలాగే జీడిపప్పు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను, లాస్ట్కి మ్యారినేషన్కి వేస్తారు కదా అలాగా. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా రెడీ చేసుకోవాలి. పైన వాటర్ పెడుతున్నాను రైస్కి మరగడానికి. ఇప్పుడు ఈ వాటర్లో మనం బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో ఎక్కువ నేను జస్ట్ ఒక 2 స్టార్ అనేసి వేస్తాను. అండ్ కొంచెం షాజీరా చూడండి ఇంత వేస్తాను. ఎక్కువ ఉన్నా కూడా మన రైస్లో అడ్డుగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర, లేదు ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది. లాస్ట్ మళ్ళీ యాడ్ చేయాలని ఇక్కడ జస్ట్ ఒక 2-3 మింట్ లీవ్స్ అంతే వేస్తున్నాను. 2 బిర్యానీ ఆకులు, ఉప్పు, మూత పెట్టేసి వాటర్ బాగా మరిగాక రైస్ యాడ్ చేస్తాను. చూడండి, కొంచెం మరిగింది కదా, దాంట్లో ఇప్పుడైతే రైస్ అని యాడ్ చేస్తున్నాను. రైస్ కూడా మొత్తం కుక్ అక్కర్లేదు, 70% అయితే సరిపోద్ది. మళ్ళీ దమ్ పెడతాం కాబట్టి మనం నేను చూపిస్తాను మీకు. మొత్తం మ్యారినేట్ చేసి పెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ అవ్వాలి. ఇలా రైస్ అయితే ఇక్కడ మనకి బాయిల్ అవుతుంది. చూడండి, రైస్ కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇలా పట్టుకుంటే పలుకు అవుతుంది కదా, చాలు. ఇంకా ఎందుకని ఎక్కువైనా అస్సలు బాగుండదు. దీన్ని ఇంకా ఒక స్ట్రెయినర్లోకి వాచ్ పక్కన పెట్టేసుకోవాలి.
వెనక కొంచెం మా బాబు టీవీ చూస్తున్నాడు, ఇంకా ఆఫ్ చేయమంటే కొంచెం ఏడుస్తున్నాడు ఇంకా. సో అందుకే నేను బ్యాక్గ్రౌండ్ చెప్పలేదు. నెక్స్ట్ అయితే చికెన్ కోసం ఒక గిన్నెలో, వెడల్పాటి గిన్నెలో ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుని దాంట్లో షాజీరా వేసి ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. ఇది నేను వడకట్టి పెట్టిన రైస్ అనమాట. అండ్ దాంట్లోనే బాగా మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి. మొత్తం ఫ్రై అయ్యాక ఆల్టర్నేట్ లేయర్స్ వేసుకుని చికెన్ రైస్ పైన మిగతా ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పుదీనా అవన్నీ జీడిపప్పు అన్ని వేసేసుకుని కొంచెం నెయ్యి వేసి మనమైతే లిడ్ క్లోజ్ చేసి ఒక పావు గంట పాటు సిమ్లో పెట్టేసి దమ్ చేసుకోవాలి. సో దమ్ చేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది.
బిర్యానీ మొత్తం చూపిద్దాం అనుకున్నాను, ఆల్రెడీ డిన్నర్కి అయితే లేట్ అయిపోయింది. సో అందుకే లైట్గా క్లిప్స్ తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో నెక్స్ట్ టైం అయితే పర్ఫెక్ట్గా చూపిస్తాను. సో ఇప్పుడైతే వంట మొత్తం అయిపోయింది, కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేస్తాను. సో మొత్తం ఆల్ సెట్. ఒక బిర్యానీ వండితే ఈ టబ్బు అండ్ అలాగే చూడండి ఎన్ని గిన్నెలైనా చూపిస్తాను మీకు. ఓన్లీ 3 పీపుల్కి వంట చేశాను నేను ఇవాళ. అండ్ అలాగే చూడండి ఇందనమాట. ఫ్రెండ్స్, మీకు కానీ నచ్చితే బ్లాగ్ తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియో దీంతో ఎండ్ చేస్తున్నాను. Thank you.